పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి మూడు తెల్లవారుజామున రెండు గంటలకు జిమ్ తల్లిదండ్రులు వీడ్కోలు చెప్తుండగా ఇద్దరు మిత్రులు ఎక్కిన ఓడ కాలిఫోర్నియాలోని శాన్ పెడ్రో హార్బర్ను విడిచింది. వారు వెళ్తుండగా కీర్తన అరవై పన్నెండు, దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము అను వాక్యము జిమ్ మనసుకు వచ్చింది. వీడ్కోలు చెప్తున్న కొందరు కన్నీటి పర్యంతమయ్యారు. ఈక్వెడార్ అనగా స్పానిష్ భాషలో భూమధ్య రేఖ. అత్యంత విస్తారమైన ప్రకృతి వనరులైన జల, వృక్ష, ఫల, పశు సంపదలతో నిండి ఉంటుంది. వీరందరూ అంతకు మున్పు అక్కడ ఉన్న మిషనరీలతో మాట్లాడి రవాణా, విద్యా వనరులను అభివృద్ధి పరచడంలో సమస్యలను గురించి తెలుసుకున్నారు. హివరోలు అను ఆదివాసుల మధ్య ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ కొనసాగుతుంది. పిచ్యూలు, కొలరాడోలు, కైఫా తెగల మధ్య కూడా సువార్త సేవ జరిగింది. కొలంబియన్ సరిహద్దులోని కోఫాన్ తెగ వారికి సువార్త వెళ్ళవలసి ఉంది. అయితే ఔకా తెగవారు తెల్లవారు చేసే అభివృద్ధిని అడ్డగించేవారు. వీరు ఏకాంతవాసులు, సంచార జీవులు. చంపబడతామని భయపడి పారిపోయిన వారి ద్వారా ఔకాలను గురించిన సమాచారం అనేక సంవత్సరాలుగా వెలుగులోకి వచ్చింది. వారి ద్వారా నేర్చుకోగల వాటిని జిమ్ పీట్లు శ్రద్ధగా వ్రాసుకున్నారు. వారి పేరే వీరి యవ్వన రక్తానికి ఉత్తేజాన్ని కలిగించింది. క్రీస్తు కొరకు ఔకా వారిని సంపాదించే తరుణం తమకు దొరుకునా అని ఆలోచించారు. పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఇద్దరు యవ్వనులు ఓడ దిగి గ్వయాకిల్ నగరంలో ఒక దినం ఉండి మరలా బయలుదేరి సముద్ర మట్టానికి తొమ్మిది వేల మూడు వందల అడుగుల ఎత్తున్న ఈక్వెడార్ రాజధాని కీటోకు విమానంలో వెళ్లారు. దానికి ప